అష్టావక్ర గీత. కర్తృత్వం లేకపోతే నిరంతరము స్వస్థచిత్తులమై ఉంటాం. స్వస్వరూపం తెలుసుకొని అందులోనే పరవశించే జ్ఞాని మనస్సు విక్షేపం కాదు. అదే జీవితానికి నిజమైన ధన్యత. ఏ స్వస్థితి కోసం ధ్యాన సాధనతో సమాధిని పొందుతారో అది విచారం చేత పొందిన వానికి ధ్యాన సమాధులతో పనిలేదు. అకారణంగా అతడు సాధన విషయంలో జాడుడిగా కనిపించినా అతను చెయ్యు కార్యాలు లౌకిక ఫలాపేక్షతో చేసేవి కావు. కనుక జాడత్వం అతనికి ఆపాదించలేము. సృష్టి నియమానుసారం అతనికి పాండిత్యం ఉన్నా ఆ గుర్తింపు అతని స్వస్వరూప జ్ఞానం ముందు అది అత్యల్పమవుతుంది. కర్మానుసారంగా ప్రవర్తిస్తున్న అతనిలో లేశమాత్రం కూడా కర్తృత్వం లేని కారణంగా నిరంతరము స్వస్థచిత్తుడై ఉంటాడు. సమభావం ఉన్న చోట ద్వంద్వానికి తావు ఉండదు. నిత్య తృప్తుడిగా ఉన్న జ్ఞానికి ప్రాప్తించిన విషయాలపైన ప్రాప్తించని విషయాలపైన మనసుకు కొలతలు ఉండవు. సంపూర్ణమైన సంతుష్టిలో ఉన్న మనసుకు చేసిన కార్యాల విషయమై గాని చెయ్యని కార్యాల విషయంలో కానీ అదే సంతుష్టితో ఉంటుంది. జ్ఞాని కర్మలను చేస్తాడు గాని చేసిన కర్మలను గాని చెయ్యని కర్మలను గాని స్మరించడు. జ్ఞానికి నిందాస్తుతులపై సంతోష పరితాపాలు ఉండవు. జీవన్మరణాలపై భావోద్వేగాలు ఉండవు. చిత్తం పూర్తిగా ఉపశమించి ఉంటుంది. కనుక జనసమూహం నచ్చక అడవిలోకి, అడవిలోని ఒంటరితనం నచ్చక జనసంచారంలోకి పరుగులు పెట్టడు. సమభావం ఉన్న చోట ద్వంద్వానికి తావు ఉండదు. జ్ఞాని జీవితంలో జరుగు ప్రతిదీ మనకు బోధగానే ఉంటుంది. కారణమేమిటో అర్థమయ్యే కొద్దీ భగవంతుడంటే ఏమిటో తెలుస్తుంది. విచారణ అంటే కనిపించే కార్యంతో పాటు దాని వెనుక ఉన్న కారణాన్ని కూడా పరిశీలించడమే. మన శ్వాసను మనం సాధారణంగా భావిస్తాం. అసలు ఆ శ్వాస నిరంతరాయంగా జరగడానికి ఊపిరితిత్తులు కొట్టుకోవడం కారణం. ఊపిరితిత్తులు అలా పనిచేయడానికి మనలో ప్రాణశక్తి కారణం. ఆ ప్రాణశక్తిని అందిస్తున్నది ఎవరు? మనం తినే ఆహారం కూడా గొంతు దాటే వరకే మన ప్రయత్నం, ప్రమేయం ఉంటాయి. ఆ తర్వాత జరిగే ఏ క్రియలోనూ మన ప్రయత్నం ఏదీ ఉండదు. అదంతా ఎవరు నిర్వర్తిస్తున్నారు? విత్తనం నాటటం మన ప్రయత్నం. ఆ తర్వాత మొలక, మొక్క ఏది మన ప్రయత్నంతో జరగదు. ఇలా మనలోనూ మన చుట్టూ జరిగే కార్యాల వెనక ఉన్న కారణమేమిటో అర్థమయ్యే కొద్దీ భగవంతుడంటే ఏమిటో మనకు తెలుస్తుంది.
వ్యక్తావ్యక్తాలు రెండూ ఆత్మలో భాగమే. ప్రతి కార్యం వెనక కారణం అర్థమయ్యే కొద్దీ చెరుకు గడలో ఆసాంతం వ్యాపించిన తీయదనంలా దైవం ఈ సృష్టి అంతటా వెలుపల లోపల ఎలా వ్యక్తమవుతున్నాడో, ఎలా నర్తిస్తున్నాడో తెలుస్తుంది. ఆత్మ అంటే అదే. అంతర్గతంగా ఉండే అవ్యక్త శక్తి మాత్రమే కాదు, వ్యక్తావ్యక్తాలు రెండూ ఆత్మలో భాగమే. ఈ సృష్టిలో ఆత్మ కాని వస్తువు, ఆత్మ లేని స్థలం లేదు. పగటిపూట భౌతికంగా ఇంట్లో ఉండే వెలుగుకు బయట ఉన్న వెలుగుకు ఎలా కారణమవుతుందో, అంతరంగంలో మనలోని వెలుగే బయట వెలుగుగా మారి మన చుట్టూ ఉండే ప్రపంచాన్ని అనుభవించటానికి కారణమవుతుంది. సత్యం అనుభవమైతే జీవితం స్వప్నానుభవంలా ఉంటుంది. తాడు పాములా కనిపించిన తర్వాత అది పాము అన్న భావంతోనే ఉంటాం. నిశితంగా పరిశీలించి అది తాడు అని తెలిస్తే గాని పాము అన్న భావం కేవలం భ్రాంతి మాత్రమే అని తెలుస్తుంది. మనం గుర్తించిన భ్రాంతి ఇంక మనలో ఇమడలేదు, పలాయనం చిత్తగిస్తుంది. అలాగే ఇప్పుడు కనిపించే ఈ ప్రపంచం సత్యమని, మన భావాలు అనుభవాలు సత్యమని అనుకుంటున్నాం. విచారణతో సత్యాసత్య వివేచన జరిగితే గాఢ నిద్రలో మచ్చుకైనా కనిపించని వాటి వాస్తవికత ఎంతో జాగృతిలో కూడా తెలుస్తుంది. సత్యం అర్థమైనంత మాత్రాన ప్రపంచాన్ని తృణీకరించం, అతి విలువ అనవసర ప్రాముఖ్యత ఇవ్వకుండా ఉంటారు. స్వప్నం సత్యం కాకపోయినా అందులోని అనుభవాలు తప్పనట్లే సత్యం కాని ఈ ప్రపంచ జీవనంలోనూ తత్కాల అనుభవాలు ఉంటూనే ఉంటాయి. కానీ నిద్ర లేవగానే స్వప్నాల గురించి ఎలాగైతే తీవ్రంగా పరిగణించి జ్ఞాపకం పెట్టుకోమో, అలాగే సత్యం అర్థమైన మనసు నిత్య జీవితంలోని అనుభవాలకు కూడా తీవ్రమైనవిగా తీసుకొని గుర్తుంచుకో. ఆత్మసాక్షిగా అందరిలో మహాపండితుడు, విజ్ఞాని, రాజర్షి అయిన జనకుడు తన సందేహాలను, సమస్యలను ఆత్మనిష్ఠుడైన అష్టావక్ర మునీంద్రుని ముందుంచి తీర్చవలసిందిగా ప్రార్థిస్తున్నాడు. భగవంతుడన్నా, సత్యమన్నా, ఆత్మ అన్నా ఏ పేరుతో పిలిచినా ఉన్నది ఒకే ఒక సత్యం. అదే ఇంద్రజాల సమానమైన తన మాయాకల్పిత జ్ఞానంలో తనే చిక్కుకున్నట్లు దేహ మనోబుద్ధులతో కూడిన జీవిగా తను చూస్తున్నాననుకునే ప్రపంచంలో వ్యవహరిస్తున్నట్లుగా మనసుతో భావిస్తున్నాడు. తనలో అసంఖ్యాకములైన రాగద్వేషాలను, నిశ్చయానిశ్చయాలను, ఆశ నిరాశలను అనుభవిస్తూ తనదైన ప్రపంచంలో మానసిక అనుభవం పొందుతూ ఉన్నట్లుగా జీవుడు భావిస్తున్నాడు. ఈ కర్తృత్వ భావన కారణంగా తత్ఫలితమైన జన్మ కర్మ చక్రంలో భ్రమిస్తున్నట్లుగా భ్రమపడుతున్నాడు. ఈ బాధలలో ఉండిపోకుండా బయటపడడానికి తనకు జగత్తుకు సృష్టికర్త అయిన జగదీశ్వరుణ్ణి ప్రార్థించాలనే కోరికతో ఏకాగ్రత పెరుగుతున్నది. ఈ ఏకాగ్రత, ఈ భావనా బాలము తన పరిస్థితులకు అనుకూలంగా మార్చి సరైన మార్గాన్ని చూపి సత్యమైన జ్ఞానాన్ని అందించవలసిందిగా ఏ బుద్ధితో తనుగా, జగత్తుగా, జగదీశ్వరుడిగా భావిస్తూ భ్రమపడుతూ భ్రమిస్తున్నాడో అదే బుద్ధితో ఉన్నది ఒకే ఒక్క సత్యమని, తనకి కనిపిస్తున్నదంతా భ్రమ అని తెలుసుకోవడంతో భ్రమజన్య భావనా చక్రంలో భ్రమణం సమాప్తమవుతున్నది. అజ్ఞానం నశించి జ్ఞానం మిగిలిపోతున్నది. తిమిరం పోయింది, తేజస్సు మిగిలింది. జ్ఞానజ్యోతి నిశ్చలంగా, ఏకంగా, అద్వితీయంగా, నిత్యంగా తనుగా ప్రకాశిస్తున్నది. భ్రమజన్య జ్ఞానంతో తదాత్మ్యం చెందినప్పుడు జీవుడిగా భావించిన జీవాత్మ ఏదైతే ఉందో అదే ఆత్మ, అదే సత్యం. తత్వజ్ఞాన సహాయంతో సాక్షిగా నిలబడి తనే స్వయంజ్యోతిగా ఆనందంగా ఉంటున్నది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా అర్జునుడికి బోధించిన ఉపదేశం భగవద్గీత. అప్పటి వరకు యుద్ధం పట్ల నిరాసక్తత ప్రదర్శించిన పార్థుడు భగవానుడు ఉపదేశంతో కార్యోన్ముఖుడై కురుక్షేత్రంలో అడుగుపెట్టాడు. భగవద్గీత గురించి తెలియని భారతీయులు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా అర్జునుడికి బోధించిన ఉపదేశం గీత. దీంతో పాటు అష్టావక్ర గీత కూడా వేదాంతపరంగా చాలా కీలకమైంది. అయితే దీని గురించి అతి తక్కువ మందికి తెలుసు. ఒకసారి శ్రీరామకృష్ణ పరమహంస తన శిష్యుడైన స్వామి వివేకానందుడికి అష్టావక్ర గీతను అందజేసి అందులోని కొన్ని శ్లోకాలను బెంగాలీలోకి తర్జుమా చేయమన్నారు. దీనివల్ల అద్వైత సిద్ధాంతం గురించి నరేంద్రుడికి తెలుస్తుందని శ్రీరామకృష్ణుల భావన. ఈ విషయాన్ని 1950లో స్వామి నిత్య స్వరూపానంద రాసిన రామకృష్ణ పరమహంస చరిత్రలో ప్రస్తావించారు. ఇంకా అష్టావక్ర గీతను ఎవరు రాశారు అనే విషయానికి వస్తే ముందుగా ఆయన గురించి తెలుసుకోవాలి. అష్టావక్రుడి గురించి మహాభారతంలోని అరణ్య పర్వంలో పేర్కొన్నారు. ఆయన ఒక ఋషి. అష్ట అంటే 8, వక్ర అంటే వంకర అని అర్థం. శరీరంలో 8 వంకర్లు ఉన్నవాడు కాబట్టి ఆయనకు అష్టావక్రుడు అనే పేరు వచ్చింది. ఉద్దాలకుడనే ఋషి వేద వేదాంగాలను తన శిష్యులచే అభ్యాసం చేయించేవాడు. వారి వేదఘోషతో అరణ్యమంతా పులకించిపోయేది. అయితే ఆయనకు కహోదుడు అనే శిష్యుడు అంటే ప్రత్యేక అభిమానం. కాలక్రమంలో తన కుమార్తె సుజాతను కహోదునకిచ్చి వివాహం చేశాడు ఉద్దాలకుడు. సుజాత గర్భవతిగా ఉన్నప్పుడు ఒకరోజు కహోదకుడు వేదాలను మననం చేసుకుంటున్నాడు. ఈ క్రమంలో ఆయన 8 సార్లు తప్పుగా ఉచ్చరించారు. అయితే ఈ వేదాలను గర్భంలో వింటున్న ఉన్న శిశువు తన తండ్రికి తప్పుగా ఉచ్చరిస్తున్నారు అని తెలిపాడు. గర్భంలోని శిశువు తన లోపాన్ని ఎత్తి చూపడంతో ఆగ్రహించిన కహోదకుడు, నేను 8 చోట్ల తప్పు చదివానన్నావు కాబట్టి నువ్వు అష్టవంకర్లతో జన్మిస్తావు అని శపించాడు. అలా తండ్రి శాపం కారణంగా అష్టావక్రుడిగా జన్మించాడు. ఒకసారి విదిశ రాజ్యంలో జరిగిన పండిత సభకు వెళ్ళిన కహోదకుడు అక్కడ జరిగిన సంవాదంలో వందీనుడు అనే పండితుడి చేతిలో ఓడిపోయాడు.
దీంతో రాజు ఆయనను చెరసాలలో బంధించాడు. అనంతరం 12 ఏళ్ల వయసులో అష్టావక్రుడు తన తండ్రిని విడిపించడానికి విదిశకు వెళ్ళి అక్కడ పండితులను ఓడించాడు. కహోదకుణ్ణి బంధ విముక్తుణ్ణి చేసి ఆ తర్వాత సమంగ నదిలో స్నానం చేసి తన వైకల్యాన్ని పోగొట్టుకున్నాడు. అనంతరం దేశాటన ప్రారంభించి మళ్ళీ విదిశ చేరుకుని రాజు జనకుడి చేత అనేక సత్కారాలు పొందాడు. ఈ సందర్భంలో అష్టావక్రుడు చేసిన బోధనలనే అష్టావక్ర గీత అంటారు. దీనిలో మొత్తం 20 అధ్యాయాలు ఉన్నాయి. అష్టావక్ర గీతలో అద్వైత సిద్ధాంత పోకడలు స్పష్టంగా కనిపిస్తాయి. దీనిని ఎప్పుడు సంకలనం చేశారనే విషయాన్ని చెప్పడం చాలా కష్టం. కానీ భగవద్గీత తర్వాతే దీనిని రచించినట్లు భావిస్తారు. సంస్కృతంలో ఉన్న గీతను అనేక భారతీయ భాషల్లోకి అనువాదం చేశారు. అద్వైత సిద్ధాంతానికి సంబంధించిన అతి క్లిష్టమైన భావాలను అష్టావక్ర గీత సున్నితంగా స్పృశిస్తుంది. సనాతన ధర్మంలో 8 అంకెకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మన శరీరంలో అత్యంత ముఖ్యమైన అంగాలు కాళ్ళు, చేతులు, మోకాళ్ళు, ఛాతీ, నుదురు ఈ సంఖ్య సూచిస్తుంది. ఇవి సక్రమంగా ఉంటేనే భగవంతుడికి సాష్టాంగ నమస్కారం చేయగలం. సర్వే జనా సుఖినో భవంతు.